AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ప్రతి ఒక్కరు కూడా మనకు సహకరించండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను మీరు పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. నేడు పూడూరు మండల సాధన జేఏసీ సమావేశం, మండల జేఏసీ ఏర్పాటు. అదేవిధంగా మరొక ప్రముఖమైన వార్త, పూడూరు మండలం ఏర్పాటుకు జడ్పీటీసీ పునుగోటి ప్రశాంతి కృష్ణారావు సంపూర్ణ మద్దతు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల, ప్రస్తుతం కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. నేడు పూడూరు మండల సాధన జేఏసీ సమావేశం, మండల జేఏసీ ఏర్పాటు. ఈ వార్త సూర్యపత్రికలో మరియు ఏవిఎం తెలంగాణ తెలుగు దినపత్రికలో రావడం జరిగింది. అయితే జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని పూడూరు గ్రామ కేంద్రంగా నూతన మండలంగా ఏర్పాటు చేయాలని పూడూరు గ్రామంతో పాటు పరిసర 10 గ్రామాల ప్రజలంతా కూడా చాలా రోజుల నుంచి కూడా వారి యొక్క కోరిక ఉంది. ఎందుకంటే పరిపాలన సౌలభ్యం కోసం, అదేవిధంగా వారి గ్రామాలు కొన్ని గ్రామాలు అయితే కొడిమ్యాల మండల కేంద్రానికి కొంత దూరం అవుతూ ఉంది. కాబట్టి ఇది అర్థం చేసుకొని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే దీనిపై స్పందించి పూడూరు మండల కేంద్రంగా నూతన మండలాన్ని ఏర్పాటు చేయాలని తుర్కాశినగర్, నమిలికొండ, శ్రీరాములపల్లి, తిప్పాయపల్లి, నల్లగొండ, చెప్యాల, అప్పారావుపేట, పూడూరు, నరసింహులపల్లి, గౌరాపూర్ ఈ గ్రామాలతో పాటు అనుబంధ గ్రామాలైనటువంటి ఆరపల్లి, కుర్మపల్లి, ఈ విధంగా తర్వాత గోపాలరావుపల్లి, ఈ గ్రామాలతో కూడుకున్నటువంటి మండల కేంద్రము పూడూరుగా ఏర్పాటు చేసుకొని ఈ పరిసర గ్రామాలకు నూతన మండలంగా ఏర్పాటు చేయాలని ఈ యొక్క గ్రామాల అందరి ప్రజలందరి కూడా ముక్త కంఠంతో, ఏకాభిప్రాయంతో, పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, దీంట్లో కుల సంఘాలు అన్నీ అందరి సహకారంతో ఈ యొక్క మండల సాధన కోసం ఈరోజు బుధవారం రోజు పూడూరు మండల కేంద్రం, పూడూరు గ్రామ కేంద్రంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ సమావేశంలో ఒక జేఏసీ అంటే పూడూరు మండల సాధన కోసం ఒక జేఏసీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ 10 గ్రామాల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఉదయం 11 గంటలకు ఈ యొక్క సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరు పాల్గొని మీ మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా పూడూరు మండలం అనేది జగిత్యాల కరీంనగర్ ప్రధాన రహదారి. ఈ రహదారి జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారిని ఆనుకొని పూడూరు ఉంటుంది కాబట్టి జగిత్యాల జిల్లా నూతనంగా ఏర్పడినటువంటి జగిత్యాల జిల్లాకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటుంది. ప్రయాణాలకు కూడా చాలా అనుకూలమైనటువంటి ప్రాంతము, వ్యాపారాలకు కూడా అనుకూలమైనటువంటి కేంద్రముగా ఉంటుంది. కాబట్టి అంటే ఈ గ్రామాలకు, ఈ 10 గ్రామాలకు చాలా దగ్గరి ప్రాంతంగా ఉంటుంది. అంటే ఎక్కువ కిలోమీటర్లు, ఎక్కువ దూరం ఉండదు. కాబట్టి అంటే ఎక్కువ ప్రొద్దున లేస్తేనే పూడూరు మండల కేంద్రానికి ఈ 10 గ్రామాల ప్రజలు నిత్యం రావడం జరుగుతుంది. ఎందుకంటే కరీంనగర్ వెళ్ళాలనుకున్నా, జగిత్యాల వెళ్ళాలనుకున్నా, దూర ప్రాంతాలకు కూడా ప్రయాణం చేయాలనుకున్న అటు హైదరాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, ఈ విధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రయాణ సౌకర్యము అన్ని ప్రాంతాలకు ఈ పూడూరు కేంద్రం నుంచి కూడా ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువకులు, మహిళలు, రైతులు ప్రతి ఒక్కరు కూడా, కుల సంఘాల ప్రజలందరూ కూడా కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని, అంటే పూడూరు మండల సాధన కోసం జరుగుతున్న పోరాటాలు, ఈ యొక్క ఉద్యమానికి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు కూడా, అన్ని సంఘాలు కూడా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ యొక్క సహకారాన్ని అందరికీ ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే దీనిపై కూడా ప్రజాప్రతినిధులు, అంటే మన కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పూర్తి స్థాయిలో సహకారాన్ని అందించాలి. పార్టీలకు అతీతంగా బేషరతులకు పోకుండా ఏ పార్టీలో ఉన్నా సరే మీరు ఖచ్చితంగా పూడూరు మండల సాధన కోసం సహకారాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా పూడూరు మండల కేంద్రంగా ఈ యొక్క నూతన మండలాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత కూడా ఉన్నది. దీనికి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అధికార పార్టీ నాయకులు కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా కావచ్చు, దీనిపై మంచి ఆలోచనతోటి, పాజిటివ్ థింకింగ్ తోటి రాజకీయాలకు ఆలోచించకుండా, స్వలాభాల కోసం ఆలోచించకుండా ఇది ఖచ్చితంగా మీరు ఆలోచించి ఈ యొక్క నూతన మండలానికి ఏర్పాటు చేయవలసిందిగా జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క మండల సాధన కూడా న్యాయమైనటువంటి డిమాండ్ ఇది. ఎందుకంటే కొడిమ్యాల మండల కేంద్రానికి ఉదాహరణకు తుర్కాసినగర్ కావచ్చు, శ్రీరాములపల్లి కావచ్చు, నమిలికొండ కావచ్చు, నరసింహపల్లి, గౌరవపురి ఈ యొక్క గ్రామాల అన్నీ కూడా, తిప్పాయపల్లి, నల్లగొండ గ్రామాలను కొంత దూరం ప్రాంతాలకు దూరం ఉంటుంది కాబట్టి, డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, పూడూరు అయితే కొంత ఈ యొక్క దూరం అనేది తగ్గుతుంది కాబట్టి, ఖచ్చితంగా సమీప ప్రాంతం కాబట్టి ఈ యొక్క గ్రామాలన్నిటి కూడా పూడూరు అనేది సమీప ప్రాంతం కాబట్టి, అదేవిధంగా వ్యాపారానికి అనుకూలంగా ఉన్నటువంటి పూడూరు కేంద్రముగా ఇది తయారు కాబోతా ఉంది. ఎందుకంటే రహదారులు ముఖ్యం. వ్యాపారాలు విస్తరించాలనుకున్నా, వ్యాపారం అంటే పెరగాలనుకున్నా కూడా రహదారి ముఖ్యంగా ఉంటుంది. ప్రయాణాలకు అనుకూలమైనటువంటి ప్రాంతంగా ఉన్నది కాబట్టి, అదేవిధంగా ఈ యొక్క న్యాయమైన డిమాండ్ను పూడూరు నూతన మండల సాధన కోసం ఏదైతే డిమాండ్ ఉందో ఈ యొక్క న్యాయమైన డిమాండ్ను కూడా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, వివిధ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలి. అదేవిధంగా అధికార పార్టీ కూడా దీని మీద వెంటనే స్పందించి పూర్తి స్థాయిలో అనుకూల మద్దతును కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇది న్యాయమైన డిమాండ్, ఏదో ఒక రాజకీయ పార్టీ కోరుకున్నటువంటి డిమాండ్ కాదు ఇది. ఇది ప్రజలందరి ఈ 10 గ్రామాలకు సంబంధించినటువంటి, ముఖ్యంగా 10 గ్రామాలంటే మామూలు విషయం కాదు ఇది. ఇది కొంత వేలాది మందికి సంబంధించినటువంటి ప్రధాన న్యాయమైన డిమాండ్ కాబట్టి ఇది బేషారతలకు పోకుండా, రాజకీయాలకు పోకుండా ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ను ప్రతి ఒక్కరూ అంటే సానుకూలంగానే ఈ యొక్క తీసుకొని ఖచ్చితంగా ఆ స్థానిక నాయకత్వం అంతా కూడా, నియోజకవర్గ నాయకత్వం అంతా కూడా, రాష్ట్ర నాయకత్వం అంతా కూడా, రాష్ట్ర అధికార పార్టీ కూడా దీన్ని వెంటనే స్పందించి ఖచ్చితంగా ఈ యొక్క న్యాయమైన డిమాండ్కు పూర్తి స్థాయిలో మద్దతునిచ్చి వెంటనే నూతన మండలముగా పూడూరు మండల కేంద్రంగా ఈ యొక్క నూతన మండలాన్ని ఏర్పాటు.